రాష్ట్రంలో ఏడాదిగా రెడ్ బుక్ పాలన ఏ విధంగా కొనసాగుతుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ప్రతి జిల్లాలో అమలవుతుందో ఏ విధంగా రెడ్ బుక్ వల్ల ఎస్పెషలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి యాక్టివిస్టులు ఫాలోవర్లు నాయకులు ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ మినిస్టర్సు అక్కడ నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా ఏ విధంగా అక్రమ కేసులకు అలాగే ఇల్లీగల్ అరెస్టులు ఏ విధంగా జైళ్ళల్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఏడాదిగా చూస్తూనే ఉన్నారు మరి అలాంటిదే రెడ్ బుక్ పాలనలో ఈరోజు పరాకాష్ట మన పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి రెండు టీడీపీకి సంబంధించినటువంటి ఇరు వర్గాలు అంటే ఇద్దరు రెండు వర్గాలు కూడా గుండ్లపాడు గ్రామంలో ఇద్దరు టీడీపీకి చెందినటువంటి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు వల్ల మరి ఎప్పటినుంచో మరి వాళ్ళ మధ్య ఈ ఆధిపత్య పోరులో భాగంగా ఏం మనస్పర్ధలో ఏంటో మనము అది పక్కన పెడితే అది చివరికి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు ఏ విధంగా కూడా ఒక డబుల్ మర్డర్కి దారితీసిందో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు మరి ఈ మర్డరు ఈ మర్డర్కి సంబంధించి మనం చూసినట్టయితే ఏదైతే వెంకటరామయ్య అని ఉన్నారో వారు ఈ వెంకటేశ్వర వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వెంకటేశ్వర్లు గారిని అలాగే కోటేశ్వరరావు గారిని పెళ్లికి వెళ్ళి వస్తుండగా మరి దారిలో ఏ విధంగా చంపారు అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు ఆ ఇన్సిడెంట్ అయినటువంటి ఎంబటే మన జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి స్వయాన మన జిల్లా ఎస్పీ గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు మళ్ళా కూడా నేను ఎస్పీ గారు చెప్పినటువంటి ఈ మాటని వారి స్టేట్మెంట్ని నేను చదివి వినిపిస్తాను చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు టీడీపీ పార్టీకి చెందిన వారే అని చెప్పి మన జిల్లా ఎస్పీ గారు ఎంబటే ప్రిలిమినరీ ఎంక్వైరీలో అక్కడికి వెళ్ళి చెప్పడం జరిగింది అలాగే చనిపోయిన వారికి మరియు తోట చంద్రయ్య కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి బంధుత్వం లేదని చెప్పి హత్య చేయడానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్టుగా మన జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పారని స్పష్టంగా వారి యొక్క స్టేట్మెంటే నేను చెప్తా ఉన్నా వాడి యొక్క వీడియో బయట కూడా ఉంది మీరు చెక్ చేసుకోవచ్చు సో స్పష్టంగా చనిపోయిన వారు మరి చంపిన వారిద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందినవారి అంటే ఇక్కడ అది తెలిసి వెంకటేశ్వర్లు గారు ఎవరైతే చనిపోయి ఉన్నారో అది తెలిసి మూడు దశాబ్దాలుగా ఆ టీడీపీ పార్టీ పార్టీ జెండా మోసినటువంటి వ్యక్తి అలాగే ఈ చంపినటువంటి వారు కూడా ఎప్పటి నుంచో కూడా అదే పార్టీలో మరి యాక్టివ్గా ఉండి వాళ్ళంతా కూడా మొన్న ఎలక్షన్ యాక్టివ్గా చేసినటువంటి పరిస్థితి మరి వీళ్ళు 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 వాళ్ళ యొక్క ఆధిపత్య పోరులో భాగంగా హత్యదాకా వెళ్ళి దీన్ని ఏ మాత్రం కూడా ఏ మాత్రం కూడా సంబంధం లేనటువంటి పిన్నలి రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బ్రదర్ పిన్నలు వెంకటరామరెడ్డి గారిని మరి ఇందులో వాళ్ళకి సంబంధం ఉందని ఈ కేసులో వాళ్ళని చేర్చడం వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం అనేది ఎంత దారుణమో ఒకసారి చూడండి మొదట్లో ఈ హత్యకు సంబంధించినటువంటి ఎంక్వైరీ కానీ ఎస్పీ గారు వెళ్ళడం కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా ఇది రాజకీయ కక్షల వల్లే టీడీపీలోనే వాళ్లకు వాళ్లకు ఉన్నటువంటి గొడవల్లో భాగంగానే ఈ హత్య జరిగిందని స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆడలతో సైతం చెప్పారు అలాగే ఎస్పీ గారు కూడా అదే మాట చెప్పారు ఎంబటే ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే వెళ్ళారో ఎమ్మెల్యే గారు వెళ్ళి ఈ హత్యకు ఈ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి అలాగే వాళ్ళ బ్రదర్ పిన్నెలి వెంకటరామరెడ్డి గారికి సంబంధం ఉందని చెప్పి ఎప్పుడైతే మాట్లాడో ఎప్పుడైతే మాట్లాడారో అప్పటి నుంచి ఇక ఎప్పుడైతే పొలిటికల్ ఇంటర్వెన్షను ఇంటరప్షన్ ఇన్ఫ్లుయెన్స్ మొదలైందో ఇక ఈ కథంతా కూడా వీళ్లకు సంబంధించిందైనా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ మధ్య వచ్చినటువంటి భేదాల వల్ల జరిగినటువంటి హత్య అయినా కూడా దీన్ని పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బ్రదర్కి పిన్నలి బ్రదర్స్ కంటగట్టి మరి వాళ్ళని ఇందులోకి లాగటం అనేది ఒక్కసారి రెడ్ బుక్ పాలనలో ఇది పరాకాష్ట కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎవరికి తెలియదు ఈ జిల్లాలో ఈ జిల్లాలో ఎవరికి తెలీదు మన పల్నాడులో ఎవరికి తెలీదు వాళ్ళు టీడీపీ పార్టీ అనే విషయం అందరికీ తెలుసు ఆ హత్య ఎందుకు జరిగింది విషయం అందరికీ తెలుసు మరి ఏ ఒత్తిడిలో రాజకీయ కారణాల వల్ల పొలిటికల్ ఇంటర్వెన్షన్స్ వల్ల పొలిటికల్ ప్రెజర్స్ వల్ల మరి ఈ రోజున చూస్తే ఈ విధంగా అంటే సంబంధం లేకపోయినా అసందర్భంగా ఏ విధంగా కూడా ఎక్కడో ఒక హత్య జరిగితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీదకి అది ఎక్స్ ఎమ్మెల్యేలైనా సరే ఎక్స్ మినిస్టర్లైనా సరే ఎవరినైనా కూడా చేర్చొచ్చని చెప్పి పరాకాష్ఠగా మరి యొక్క ఈ యొక్క హత్యని ఏ విధంగా చిత్రీకరించి మరి వీళ్ళ పేర్లను చేర్చారనేది మనం చూస్తూ ఉన్నాం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఏదైతే పిన్నెలి బ్రదర్స్ని ఈ కేసులో మీరు చేర్చారో వీళ్ళని కూడా ఎఫ్ఐఆర్లో ఏ సిక్స్గా ఏ సెవెన్గా పెట్టారో తక్షణమే మీరు ఇమీడియట్గా వీళ్ళని అందులోంచి రిమూవ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది